హ్యాండ్స్ జాయింట్ చేస్తున్నాను. హ్యాండ్స్ జాయింట్ చేసే ముందు ఒకసారి మనం టక్స్ పెట్టుకుంటాం కదా, పెట్టుకోవాలండి కంపల్సరీ. పెట్టుకోకపోతే కొంచెం ఇబ్బంది అవుద్ది. టక్ వచ్చి మనం బాడీ ఫిట్టింగ్కి చెయ్య ఎక్కడ వరకు ఉందో అక్కడ ఫిట్టింగ్ పెట్టుకుంటాం కదా, అవి ఈ టక్కులు రెండు కలుపుకుంటూ స్టార్ట్ చేయాలండి. ఒకసారి మనం భుజం కుట్టు వరకు సరిపోతుందా లేదా సెంటర్ టక్ చూసుకోవాలి. ఇదిగోండి, కరెక్ట్గా సరిపోయింది చూసారా. ఈ సరిపోయిన తర్వాత నేను దీనికైతే చేతికి షేప్ తీయలేదండి, కుట్టేటప్పుడే షేప్ అయితే తీసేస్తాను. ఇలా నాకు అలవాటు అయిపోయింది. ఎంత కావాలో అంతా వచ్చేస్తుందండి అలవాటు పడితే. అరంచి షేప్ వచ్చింది చూసారా. కటింగ్ చేసుకున్నా మనం ఇలాగే తీస్తాం, కటింగ్ చేసుకోకపోయినా జాగ్రత్తగా కుట్టుకుంటే ఇదిగోండి వచ్చిన షేప్ అయితే ఇది. ఇలా కుట్టి ఇలాగైతే జాయింట్ వేసేసుకుని మళ్ళీ ఇక్కడ కుట్టు చివర కుట్టు వేసుకుంటే అండి హ్యాండ్ అయితే రెడీ అయిపోద్ది. చూసారా ఎంత నీట్గా ఉందో హ్యాండ్ అతుక్కుంటాం అయితే ఇలాగా. ఓకే అండి, నా వీడియో నచ్చితే లైక్ చేయండి.